ఘనంగా రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమం కడప కాంగ్రెస్ పార్టీ కార్యాలయం భారత మాజీ ప్రధాని శ్రీ స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతిని కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షుడు చెప్పలి పుల్లయ్య అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఆయన దేశానికి చేసిన సేవలు గురించి గుర్తు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు భారతదేశంలో అభివృద్ధి చెందిన టెలిఫోన్ రంగం ఆ రోజు రాజీవ్ గాంధీ ఏర్పాటు చేసిన పునాది అని వారు తెలిపారు. రాజీవ్ గాంధీ ప్రపంచంలోనే అతిపిన్న వయసులో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాయకుడిగా పేరుగాంచడం జరిగిందన్నారు. రాజీవ్ గాంధీ కలలుగన్న ప్రజాస్వామ్య పరిపాలన రావాలంటే ఇండియా కూటమి తరఫున రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే అది సాధ్యమని వారు తెలిపారు.
అమర్ రహే రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ.
కొద్దిగా ఇట్లా వెనక్కి జరుపుకోండి, బాగుంటుంది ఫోటో. మీరంతా కొద్దిగా వెనక్కి జరుపుకోండి.
సాధిస్తాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, సాధిస్తాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. గాంధీ జోహార్ రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ. కాంగ్రెస్ జై కాంగ్రెస్.
సురాగన్న అబ్బా. ఎనికి.
అంటే మర్చిపోయినా రవి పక్క జరుగు కొద్దిగా.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని కార్యకర్తలందరూ కలిపి ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన భారత ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన దేశానికి చేసిన సేవను మరొకసారి గుర్తు చేసుకోవడం జరిగింది. ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న పరిపాలన చూస్తే ప్రజలు అప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో చూస్తే చాలా బాధాకరము. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ప్రపంచంలోనే నలభై సంవత్సరాలు అతి పిన్న వయస్కుడు పిన్న వయసులో ప్రధానమంత్రి అయిన అధ్యక్షుడుగా అతను చరిత్రకెక్కడం జరిగింది. ఈరోజు మనము దేశంలో ఇండియాలో టెలిఫోన్ టెక్నాలజీ వాడుతున్నామంటే, టెలిఫోన్ రంగంలో ఇంత ఇండియా అభివృద్ధి చెందిందంటే దానికి రాజీవ్ గాంధీ గారే కారణము. ఈరోజు టెక్నాలజీ పరంగా ఇంత ముందుకు పోతుందంటే ఇండియా ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వేసిన పునాదులే కారణము. రాజీవ్ గారి పరిపాలన చూసిన తర్వాత ఈరోజు వేరే ప్రభుత్వాలు చేస్తున్న పరిపాలన చూస్తే అప్పుడున్న అప్పుడు పరిపాలన చూసిన వయసు వారికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఒకసారి చూసుకోండి.
రాజీవ్ గాంధీ గారి పరిపాలన మళ్ళీ రావాలన్నా, ఆయన కలలుగన్న ప్రజాస్వామ్యం ముందుకు పోవాలన్నా కూడా ఇప్పుడు ఇండియా కూటమిలోని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఆయన వారసుడిగా ఆ పరిపాలనను చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రిజల్ట్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాజీవ్ గాంధీ గారు కలలు కన్న ప్రజాస్వామ్య పరిపాలనను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అందించి తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు గవాల్ ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు కడప డీసీసీ ఆఫీ ఆఫీస్ నందు రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలు గుర్తుంచుకోవడం జరిగింది. ఒక గొప్ప విషయం ఏంటంటే ఆయన చేసిన సేవలు ఎనలేనివి, ఎంచుకోలేని సేవలు చేసినారు. అతి పిన్న వయసులోనే ప్రధానమంత్రిగా ఉండడమే కాకుండా చాలా ఇన్నోవేటివ్ వర్క్స్ చేసినారు అనమాట. సో వాటిలో అతి ముఖ్యమైనది కంప్యూటర్ను, అతిపెద్ద కంప్యూటర్ను ఇండియాకు ఇంట్రొడ్యూస్ చేయడం. దాని పరంపర ఇప్పటి వరకు చూసుకుంటే మన ఇండియాలో ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎన్ మన వరల్డ్లోనే ఎక్కడికి వెళ్ళినా ఇండియన్స్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చాలా ముందుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే మన కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏదైతే ఇందిరాగాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ చేసిన సేవలు దేశానికి ఎన్నో అసెట్స్ను ఇవ్వడం జరిగింది. ఆ అసెట్స్ అన్నీ ఇవి మెల్లమెల్లగా ప్రైవేటీకరణ పేరుతో దేశంలోని కొన్ని కొందరికి మాత్రమే ఇచ్చేయడము, ప్రైవేట్ పార్టీ ప్రైవేట్ ప్రైవేటీకరణ చేసి కొందరు వ్యక్తులను చే చేతులకు ఇవ్వడం అనేది చాలా బాధాకరం. సో ముఖ్యంగా మనం ఈరోజు ఎలాగైతే మన రాజీవ్ గాంధీ గారు సేవలు అందించినారో ఆ సేవలను, అటువంటి సేవలను, అటువంటి పాలన, అటువంటి అద్భుతమైన పాలన ప్రతి పేదవారి నుంచి ప్రతి ప్రతి ఒక్కరు ప్రతి వర్గానికి అందుబాటులో గవర్నమెంట్ ఉంటూ అందరి మేలు కొరకు పాటుపడే గవర్నమెంట్ మళ్ళీ రాబోతుంది. కాబట్టి మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యి మళ్ళీ అటువంటి రోజులు వస్తాయనే నమ్మకంతో మన అందరూ ఆశిస్తున్నాము.